ఇలాంటి ఆర్గానిక్ మందులు కొట్టానా ఇది మంచిగా చెట్టు ఆరోగ్యంగా ఉంటుంది. రైతులందరూ కూడా చాలా ఇది ఆర్గానిక్, దీంట్లో మోసం చేసేది లేదు. రైతు సోదరులకి అందరికీ నమస్కారం. మేము గత నాలుగు సంవత్సరాల క్రితం మేము ఇట్నే పురుగు మందులు కొట్లకాడ తీసుకురావటం కొట్టడం అంతా చిక్క చికాకుగా ఉంటే తర్వాత మా బంధువులు చర్లవెంకటాపురంలో ఉన్నారు. ఇట్లా సంగతి అండి, ఫలాని కృష్ణ గారు పోరేట్ వాడండి, ఫలాని ఫలాని మని చెప్తే ఆ సంవత్సరం మేము వాడాం. వాడిన తర్వాత ఎకరానికి పాతిక ముప్పై క్వింటాల లెక్క వచ్చింది. ఆ సంవత్సరం ఇదే హెక్టార్లో ఎకరన్నరలో రెండు ఎకరాలన్నరలో వేస్తే డెబ్బై ఎనభై క్వింటాలు అయింది మిర్చి. తర్వాత అదే సంవత్సరం మళ్ళీ రెండో సంవత్సరం కూడా అట్నే వేస్తే అందరికీ నల్లి వచ్చి పాడైపోయింది. అందరూ ఎకరానికి ఇరవై కట్టలు పాతి కట్టలు మందు కట్టలు వేసేవాళ్ళు. నేను ఎకరానికి నాలుగు కట్టలు ఐదు కట్టలతోనే హెక్టార్ కంటే రెండు ఎకరాలన్నర రెండు ఎకరాలన్నరకి పదిహేను కట్టలతో సరిపెట్టేది. దాంతోపాటు ఇది లిక్విడ్ పైన కొట్టుకుంటా, తర్వాత పురుగు పురుగు మందు కూడా పైన షాపులో తెచ్చుకుంటా, మధ్య మధ్యలో ఇది మన కృష్ణా గారి మందులు నానో గోల్డ్ కానీ నాను వేజీ కానీ నానో కేర్ కానీ కొట్టుకుంటూ పోయిను. పోయిన తర్వాత పురుగు అనేది ఆశించిపోయేది. కాకపోతే దానిలాగా స్పీడుగా పనిచేయకపోయినా నిమ్మలగా పనిచేసేది. దాని గురించి మనం రెండు సంవత్సరాలు బట్టి కూడా బాగా వాడుతున్నాం. ఈ సంవత్సరం కూడా ఇదే హెక్టార్కి రెండు ఎకరాలన్నరకి రెండు డిఏపి కట్టలు, రెండు పొటాసు, ఇది రెండు ఎకరాల హెక్టార్కి ఆరు నాలుగు ప్యాకెట్లు అది నాలుగు ప్యాకెట్లు ఇది పంపించారు. పంపించిన తర్వాత కలిపి చల్లిను. చల్లి ఇవాళకి నలభై ఐదు రోజులు ఇంత మట్టికి మందేయలే. తోట పక్క తోటలు కూడా వేసి రెండు మూడు సార్లు మందులు పోశారు. పోసినా కూడా మన దాని అంత రిజల్ట్ లేదు. పెరుగుదల కానీ పురుగు సాధ్యం ముడత సాధ్యం అన్నిటికి వస్తుంది, దీనికి వస్తుంది. అవి పురుగు మందులు కొట్టుకుంటూ పోతున్నాం. కానీ ఇలాంటి ఆర్గానిక్ మందులు కొట్టానా ఇది మంచిగా చెట్టు ఆరోగ్యంగా ఉంటుంది, బాగా పెరుగుదల. మాకు డౌట్ వస్తుంది, ఏంటి ఇట్ట పెరుగుతుంది, మనం మందు కట్టలు వేయలేదు, మన పక్క చేలో మందు కట్టలు బాగా వేశారు, ఇట్ట పెరుగుతుందని మనం కృష్ణ గారికి ఫోన్ చేస్తే మీరు అలాంటి భయపడొద్దండి, దానికి తగ్గ మందులు కొట్టుకుంటూ పోండి, మీరు పురుగు కంట్రోల్ చేసుకుంటా, మరి మామూలుగా ఈ ముడతకి కంట్రోల్ చేసుకుంటా పోండి. మళ్ళీ తర్వాత నెక్స్ట్ ఆర్గానిక్ మందు nano gold, nano care, nano veg అది అది కొట్టిన తర్వాత మధ్యలో నాలుగు రోజులు గ్యాప్ ఇచ్చి ఇది కొట్టుకోండి. తర్వాత ఈ ధరణి శుద్ధి ధరణి శుద్ధి కూడా ఈసారి మందులో కలిపి ఎకరానికి ప్యాకెట్ లెక్క రెండు ఎకరాల తోట అంటున్నారు కదా, మూడు ప్యాకెట్లు మందులో కలిపి కట్ట మందులోనే, ఎక్కువ శాతం వద్దు, కట్ట మందులోనే కలిపి మీరు సాళ్ళలో పోసి అరగదోలుకోండి, వాటర్ పెట్టుకోండి. మీరు మందు కట్టలు మాత్రం ఇంకా ఎక్కువ వేయబాకండి. ఇప్పుడు వేసింది కూడా ఫస్ట్లో రెండు డిఏపి రెండు పొటాసు, అంతకు మునుపు కొద్దిగా జీలుగులు చల్లినాం మేము, ఐదు కట్టలు సూపర్ చల్లిను. ఇప్పుడు వేసింది కూడా ఎక్కువే అంటున్నారు మీరు, వేయటానికి కూడా అంత స్పీడ్గా పెరుగుతుంది తోట. మా తోట కంటే ముందు ఇరవై రోజులు చేసిన తోటలు కూడా తర్వాత మేము ఆ ఇరవై రోజుల తోట తర్వాత మేము తోట ఎత్తే దానికాడికి నాణ్యంగా ఉంది, దాంతోపాటే ఉంది. చూసేవాళ్ళు ఏంటి మేము ఇప్పుడు ఎంతగానో పైరేసినాం, మందు కట్ట మూడు నాలుగు సార్లు వేసినాం, వేసినా కూడా ఎట్లా ఉంటుంది ఏందని వాళ్ళంతా అనుకో అనుకున్నా అనుకోకపోయినా తెలియదు. మనకి మన ఫలితం ఏంది మనం చూస్తున్నాం ఈ మందుల వల్ల. నన్ను అడిగితే నేనేం వేయలేదు, పలా పలాని మందులు వాడాం. సిబిడి ఎకరానికి ప్యాకెట్ ఇదొకటి, హ్యూమిక్ యాసిడ్, ఈ రెండు కలిపి ఎకరానికి కట్ట మందులు వారు చెప్పింది కట్టే, మేము వేసిన రెండు కట్టలు కలిపి దిక్కులు వేసేసి మొక్కలు వేసినాం. దాని ప్రభావం అని కృష్ణ గారికి మా ద్వారా కూడా చాలామంది రైతులు చాలా తీసుకెళ్ళారు. మందులు కూడా తగ్గించుకొని ఇది కట్ట ఒక్కొక్కటి వచ్చేసి నాలుగు వందల యాభై ఐదు వందలు అవుతుంది ప్యాకెట్, మనం లీటర్ వచ్చేసి ఐదు వందలు అవుతుంది. కొట్లకాడికి పోతే పదిహేను వందలు రెండు వేలు అంటున్నారు. అవి వాడినా ఉపయోగం లేదు. దీన్ని వాడుకుంటా మందు తగ్గించుకుంటా ఇది ప్యాకెటు ఎకరానికి అరకట్ట. వారు కృష్ణ గారు కూడా చెప్పింది ఏంటంటే ఎకరానికి అరకట్ట వేసి ప్యాకెట్ ఒకటి కలుపుకోండి, పైరు వేయండి, మీకు పక్కన వాళ్ళు ఎంత వేసారో పక్కన పెట్టండి, వాళ్ళ పైరుకి మీ పైరుకి గ్యారంటీగా మంచిగా ఉంటుంది అన్నారు. దాని ప్రకారంగా మేము అదే కంటిన్యూ చేసుకుంటూ పోయినాం. నేను అందరి దగ్గర కంటే ముందు మంది బాగానే ఉంది. కాకపోతే ఇరవై నాలుగు గంటల తుఫాను వచ్చేసి తోట పడిపోయి కాపు వచ్చి అందరికీ పోయింది, మనకి పోయింది, అందరికీ నల్లి వచ్చింది, మనకి నల్లి వచ్చింది. మనం దాన్ని కాపాడలేకపోయినాం. దాని గురించి మనం ప్రతి ఒక్క రైతు కూడా ఈ మందులే కొట్టుకుంటా. ఇప్పుడు నానో గోల్డ్ ఉంది, నాన్ వెజ్ ఉంది, ధరణి శుద్ధి ఉంది, ఈ మందులు మొత్తం కొట్టుకుంటా వారం వారం మధ్యలో మొత్తం ఇవే కొట్టమంటలా, మధ్య మధ్యలో ఇవి కొట్టుకుంటా ఈ మామూలుగా ముడతకు కానీ నల్లికి కానీ పురుకు కానీ కొట్టుకుంటూ పోతే చాలా ఇదిగా ఉంటుంది. రైతులందరూ కూడా చాలా ఇది ఆర్గానిక్, దీంట్లో మోసం చేసేది లేదు. ఆ నెంబర్ ఉంటుంది దీంట్లో, ఆ నెంబర్ కనుక మనం హైదరాబాద్ కంప్లీట్గా మనం మాట్లాడి చెబుతారు. కొన్ని తెలియని నాకు తెలియని ఉంటే వారు తెలియ తెలియజెబితే వారు మాట్లాడి డబ్బులు కనుక మనం పంపిస్తే చల్లారిపాటికి ఇరవై నాలుగు గంటలు మన కొత్తగూడెం బస్ స్టాండ్కి ఇస్తారు. మనం మేము రెండు సార్లు మూడో సంవత్సరం బట్టి కూడా మేము ఇట్లా తెచ్చుకుంటూనే ఉండం, వాడుతూనే ఉండం. మా పక్క రైతులు కూడా ఏం కొట్టినావు ఏందంటే పలానా పలానా చెబితే వాళ్ళు కూడా త్వరలో మేము తెచ్చుకుంటాం అనేటట్టుగా మాట్లాడుతున్నారు. అంత మునుపు సంవత్సరం ఇదే భూమి ఇదే హెక్టార్లో రెండు ఎకరాలన్నరలో కనీసం ఇదే మందులు ఆడు, మందులు తక్కువ వాడిను. దాన్ని బట్టి ఎకరానికి ముప్పై క్వింటాల లెక్క వచ్చింది. రెండు ఎకరాలన్నర డెబ్బై ఎనభై క్వింటాలు అయింది. అదే ప్లాటు ఇంకేరే ప్లాట్ అయితే అదే రెండు ఎకరాలన్నరలో ఇదే సేమ్ పొజిషన్కి చేస్తే కాపుకి వచ్చే టైంకి వచ్చి అందరికీ ఎకరానికి రెండు క్వింటాలు కింటా కాని వాళ్ళు కూడా ఉండారు. అదే ల్యాండ్ రెండు ఎకరాలన్నర చేను ఇరవై క్వింటాలు అయింది అప్పుడు కూడా. కాకపోతే అందరికీ పోయింది, మనీ పోయింది. కాకపోతే పోయిన వాటిల్లో మెరుగు మంది దాని గురించి మనం మందులు కూడా ఏ వాడుకుంటున్నాం. తర్వాత ఇదే సంవత్సరం ఇదే స్టార్టింగు, ఇంత మట్టికి మనం మందు యూజ్ చేయలేదు. ఇప్పుడు ఇదే ఇదే ఫస్ట్ ఇప్పుడు వేసే మందు కట్టలు ఒక ఐదు కట్టలు మూడు పదిహేను స్టార్ట్ చేసి, అప్పుడు కృష్ణా గారు వద్దన్నారు, ఇప్పుడు వేయబాకండి, మీరు తడి పెట్టుకోండి, పైన మందు కొట్టుకోండి, ఇంకా నాన్ వెజ్ ఉంది, నానో గోల్డ్ ఉంది, ధరణి శుద్ధి ఉంది, కలుపుకుంటూ పోతుంది అన్నారు. సరే మా తృప్తి ఆగలేక ఏంటంటే అన్నీ అందరే అత్తనాగా మనం కూడా వేసి ఒక ఐదు కట్టలు ఇవాళ స్టార్ట్ చేసి అరగదోలుతుంటే మందు పోసి, ఇది నానో గోల్డ్ అండి. మొక్క నాటిన ఇరవై రోజుల్లో స్టార్టింగ్లో ట్యాంకీకి ఇరవై లీటర్ల ట్యాంకీకి తైవాన్ పంపుకి కనీసం అరవై డెబ్బై వేసి పురుగు మందులు ఇడిగా కాకుండా పురుగు మందులు కలిపి కొట్టుకోవాలి దీన్ని. తర్వాత మళ్ళా మళ్ళీ మధ్యలో ఏదైనా కొట్టుకున్నాక మళ్ళా దీన్ని కొట్టుకోవచ్చు. నానో గోల్డ్ కొట్టిన తర్వాత మధ్యలో పురుగు మందు కొట్టాక నానో గోల్డ్ నాన్ వెజ్ అండి ఇది. ఎకరానికి వచ్చేసి అర హాఫ్ లీటరు, రెండు ఎకరాలన్నరకి లీటర్ కొట్టమన్నారు. ఇది దేని కలపొద్దు దీన్ని, దీన్ని ఫ్రెష్గా ఏ పురుగు మందులో కానీ నానో గోల్డ్లో కానీ ముడత మందులో కానీ కలపొద్దు. నాన్ వెజ్ అంటే మన మామూలుగా కూరలు తింటట్టు ఉంటుందో చికెన్ తింటే పదార్థం దీన్ని టాలెంట్ చూసింది మొక్కకి పెరుగుదల కానీ పూత దశలో కానీ మరి నలుపు ఎరుపుగుండ తోట కానీ నలుపు ఉంటే అది రోగం వచ్చి ఎరుపు ఉంటే సాధ్యం చెప్పలేం. కానీ ఉండ తో మంచి గ్రోతింగ్ ఉన్న తోట మీద కనుక కొడితే ఎక్కడ ట్యాంకీకి ఇరవై లీటర్ల ట్యాంకీకి వంద ఎంఎల్ వేసి రెండు ఎకరాలన్నరకి లీటర్ కొడితే కంప్లీట్గా మంచి రిజల్ట్ ఉంటుంది. పెరుగుదల కానీ నలుపు కానీ చెట్టు పక్క చెల్ల రావటం కానీ. ఇదే మందు మేము పత్తికి నలభై రోజుల తర్వా ఇరవై రోజుల తర్వాత ఒకసారి నానో గోల్డ్ నానో వేది కొడితే అట్ట కొట్టకూడదు. కొట్టిన తర్వాత నేను ఫోన్ చేశాను కృష్ణ గారికి. ఫోన్ చేస్తే అట్ట కొట్టొద్దండి, నానో గోల్డ్ కొట్టుకోండి, తర్వాత నాన్ వెజ్ కొట్టండి, ట్యాంకీకి వంద ఎంఎల్ వేసి మీరు మంచి రిజల్ట్ ఉంటుందని కొట్టామంటే రెండోసారి కూడా కొట్టాం. పత్తి కూడా మంచి కాపు వచ్చింది, మంచి రంగు ఉంది, బాగానే ఉంది. కానీ కాకపోతే తుఫాను వల్ల ఒక్కొక్క వారం పెట్టి పదిహేను ఇరవై రోజులు నలభై రో ఇరవై రోజులు పెట్టి చేలన్నీ పోయినాయి, మంది పోయింది. పోయినా కూడా ఎకరానికి పది గంటల కాసింది చేను. కొన్ని అయితే ఆకు వడేసి పోయినాయి, మంది కూడా కొంచెం పోయిందిలే కానీ చాలా రిజల్ట్ ఉంది. వర్షాల వల్ల మనం చేసేది ఏం లేదు, ప్రకృతి వల్ల, ఈ మందుల వల్ల ప్రతి రైతు కూడా పై మందులు పోకుండా చిన్న పెద్ద చెప్పిందల్లా కొట్టకుండా కొట్టుకోవచ్చు, కొట్టుకో దాంట్లో కొట్టుకునేవాళ్ళు నాకు నమ్మకం కాబట్టి నేను ఇదే మూడు సంవత్సరాలు బట్టి ఈ నానో కేర్ అండి. ఈ నానో కేర్లో ట్యాంకీకి యాభై అరవై వేసుకొని దీంతో పాటు నానో గోల్డ్ నలభై వేసుకొని స్ప్రే చేసుకోవాలి. దీన్ని కూడా ఒక్కటి కొట్టకూడదు. దాంతోపాటు పోషకాలు ఉండా ఏదుండా పండాకుండా అన్నీ పోతాయి. దాంతోపాటు దానికి నలభై వేసి దీనికి ఒక అరవై వేసుకొని ట్యాంకీకి ఇరవై లీటర్ ట్యాంకీకి వేసి కొట్టుకుంటే మంచి ఫలితం ఉంటుంది. దోమ కానీ పురుగు కానీ తెల్లదోమ, పురుగు, నల్లి వీటన్నిటికీ మంచిగా పనిచేస్తుంది. కొట్టిన తర్వాత కాకపోతే అది కొట్టంగానే మామూలుగా మనం కొట్టాల మందులు ఏం చేస్తాం, ఇలా కొట్టంగానే తెల్లారి పని చేస్తాయి. ఇది అట్లా కాదు, ఇలా కొడితే మూడు నాలుగు రోజుల తర్వాత పని చేస్తాయి. నిమ్మలగా పాయిజనం ఉంటుంది. ఆర్గానిక్ అంటే ఆర్గానికే, మామూలుగా ఇంగ్లీష్ మందులు అంటే ఇంగ్లీష్ మందు ట్యాబ్లెట్లు అట్నే ఇది కూడా చాలా లేటుగా నిమ్మలగా పనిచేస్తుంది. కానీ రిజల్ట్ వంద కొంత పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది మిర్చి తోటలో, పత్తిలో కానీ. కాకపోతే జనమంతా మన మాటతోనే అందరూ నమ్మకం ఉండరు కదా, మనం చేసేది చేస్తూనే ఉండు. పక్క తోటల కంటే మంది కొద్ది ఇంతవరకు వెనకేసినా కూడా దాదాపు పక్క తోటలో కాడికి మనం ఇరవై రోజులు వెనక వెనకేసినాక దాంతోపాటు పైరు మంది అందింది. ధ్యాన సంతోషంగా ఉన్న రైతులు కూడా అందరూ వాడుకోవాలి. ప్రతి రైతు కూడా మనం అవి వాడొద్దు అంటలే, అవి కూడా వాడుకోవచ్చు. అవి వాడుకునేది విధానం ఉంటుంది, ఇది వాడుకునే విధానం ఉంటుంది. దానికి పెట్టేది రెండు వేల రూపాయలు కదా మందులు పెట్టేది, దీనికి పెట్టేది ఐదు వందలు కదా, ఐదు వందలు ఆరు వందలు కదా. దీన్ని కొట్టుకుంటూ పోతే మంచి రిజల్ట్ ఉంటుంది. ఇది ధైర్యశుద్ధి ఉంటుంది. సేమ్ నల్ల గిరీజ్ ఎట్లా ఉంటుందో అట్లా ఉంటుందండి. దీన్ని ఏం చేయాలంటే ఉసుకలో కలిపి తర్వాత మందు కట్టలో ఒక ఎకరానికి ఒక కట్ట లెక్క మందు కట్టలో కలిపి దాన్ని కలుపుకొని ఎకరానికి ఒక ప్యాకెట్ లెక్క పోసుకోవాలా. దీనిది వచ్చేసి ఐదు వందలు ఏముంటుంది. దీని మీద అన్ని నెంబర్లు ఉంటాయి, డిపార్ట్మెంట్ నెంబర్లు మొత్తం ఉంటాయి. ఫోన్ చేసి కనుక్కొని ఈ ధరణి శుద్ధి అంటే వారు చెబుతారు, ఏ టైంలో వేయాలా ఏందనేది ఎట్ట కలపాలని అన్నీ కూడా వివరాలు చెబుతారు వాళ్ళు. దాన్ని బట్టి మనం అన్నీ యూజ్ చేసుకొని ప్రతి రైతు సోదరుడు కూడా మన అనుభవం ప్రకారంగా తెలియని కూడా తెలుసుకొని మనం ఈ మందులు కొట్టుకుంటే ప్రతి రైతు కూడా మంచిగా శ్రేయంగా ఉంటారని. తర్వాత మేము నానో గోల్డ్, నానో వేజీ వీటికే పోయినాం. నానో గోల్డ్ నానో గోల్డ్ కొట్టాక మామూలుగా పై పైన మామూలుగా ముడతకి ఇలాంటి కొట్టుకుంటూ పోయినాం. దాని గురించి ఇంకా మందులు కూడా ఏం కొట్టలేదు. పురుగుకి ముడతకి మాటెక్కు వారి సీవీడు, మాటెక్కు వారి హ్యూమిక్ యాసిడ్. కృష్ణ గారు ఏం చెప్పిండంటే మీరు వేసిన బలం అంతా కూడా ఈ ప్యాకెట్లు ఈ పొడి వల్లే లాక్కుంటుంది. మీరు కట్టేసే బదులు అరకట్టేయండి, దానివల్లే తోట పెరుగుదల వస్తుంది, మంచిగా తీసుకుంటుంది, ఏరు అవస్థ పెరిగిద్ది. ఏరు అవస్థ పెరగటాన్ని పైరు పెరిగిద్ది. పైరు పెరగకుండా ఏరు అవస్థ పెరగకుండా ఉంటే మీరు కొట్టిన మందులు వేస్ట్, వేసిన మందు కట్టలు తీసుకోదు అని అన్నారు. అదే సంవత్సరం మూడు సంవత్సరాల క్రితం అట్నే జరిగింది, రెండో సంవత్సరం కూడా అట్నే జరిగింది, మూడో సంవత్సరం కూడా ఇంకా ఇయ్యడు ఇంకా చాలా తక్కువ. అన్నీ తెలుసుకొని చాలా తగ్గించా మందులు. అంతకుముందు ఎక్కువ వేసా. అనేది డెబ్బై ఎనభై క్వింటాలు అయింది రెండు ఎకరాలన్నరలో. తేజ చేస్తాం ఎప్పుడైనా. ఈ సంవత్సరం కూడా అదే వేసినాం. ఇంత మట్టికి మంచిగా రిజల్ట్ బాగుంది.